అనంతపురంలో రెండు కోట్ల రూపాయలకు పైగా విలువ చేసే ఇల్లుని ముప్పై ఐదు లక్షలకు ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్లిపోవాలని ఓ టీడీపీ నాయకుడు బెదిరిస్తున్నట్లు బాధితులు ఆరోపిస్తున్నారు. ఇచ్చిన డబ్బు తీసుకుని ఇల్లు వదిలి వెళ్లలేదని రౌడీ మూకలను తీసుకొచ్చి బెదిరింపులకు దిగారని ఆవేదన వ్యక్తం చేశారు. దౌర్జన్యంగా ఇంట్లోకి చొరబడి సీసీ కెమెరాలు, విద్యుత్ మీటర్ పగలగొట్టి దాడులు చేశారని వాపోయారు. నకిలీ పత్రాలు సృష్టించిన మోసగాళ్లు పోలీస్ కానిస్టేబుల్ను వెంట తీసుకొచ్చి బెదిరిస్తున్నారని ఆరోపిస్తున్నారు.
ఇక్కడ కనిపిస్తున్న ఇల్లు అనంతపురంలోని శారదానగర్లోనిది. ప్రస్తుతం దీని విలువ సుమారు రెండు కోట్ల రూపాయలకు పైనే ఉంటుందని అంచనా. దీన్ని నలభై లక్షల రూపాయలకే అమ్మేసి అక్కడి నుంచి వెళ్లిపోవాలని ఓ టీడీపీ నాయకుడు బెదిరిస్తున్నారని బాధితులు ఆరోపిస్తున్నారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో సుసర్ల కనకదుర్గ అనే మహిళ ఆరు పాయింట్ నాలుగు మూడు సెంట్ల స్థలం కొనుగోలు చేసి ఈ ఇల్లు నిర్మించారు. సత్యసాయి భక్తురాలైన కనకదుర్గ శ్రీ సత్యసాయి మహిళా కళాశాలలో అధ్యాపకురాలిగా పనిచేశారు. కనకదుర్గ, ఆమె అక్క శ్రీలక్ష్మి ఇద్దరూ అవివాహితులు. పదవీ విరమణ తర్వాత కనకదుర్గ తన అక్క శ్రీలక్ష్మితో కలిసి అనంతపురంలోని ఇంట్లోనే ఉన్నారు. గతేడాది నవంబర్లో సొంత ఊరు రాజమండ్రికి వెళ్లి తిరిగొస్తుండగా రోడ్డు ప్రమాదంలో ఇద్దరూ మృతి చెందారు. ఈ విషయం తెలిసి ఓ టీడీపీ నాయకుడు రెండు కోట్ల రూపాయల విలువైన తమ ఇంటిని కొట్టేయడానికి నకిలీ పత్రాలు సృష్టించారని కనకదుర్గ కుటుంబీకులు ఆరోపిస్తున్నారు. రౌడీ మూకలతో దౌర్జన్యంగా ఇంట్లోకి చొరబడి సీసీ కెమెరాలు, విద్యుత్ మీటరు సైతం పగులగొట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. ఓ కానిస్టేబుల్ను వెంట పెట్టుకొచ్చి ఇల్లు వదిలి వెళ్లిపోవాలంటూ బెదిరించారని వాపోయారు.
హైదరాబాద్ లో ఉంటాము. మా తమ్ముడు మనోహర్, వీళ్ళు ఇక్కడ ఉంటున్న వాళ్ళు మా మేనత్తలు సుసర్ల కనకదుర్గ, సుసర్ల శ్రీలక్ష్మి, వాళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు. మా నాన్నగారు, మా బాబాయ్ గారు, వీళ్ళు నలుగురు ఉండేవారు. శుభ్రం చేసుకుందామని వచ్చాము. సాయంకాలానికి ఫస్ట్ జయరాం నాయుడు అని ఒక ఆయన వచ్చారు. ఇద్దరు వచ్చారు బైక్ మీద. వాళ్ళేమో లోపలికి వెళ్ళిపోయి అన్ని చూసుకొని వీళ్ళెవరు వీళ్ళెవరు అనుకుంటున్నాం. ఇంతలోకి వాళ్ళు కొంచెం బయటకు వచ్చి వీళ్ళు మాట్లాడారు. ఒక ఆయన వచ్చి గట్టిగా బెదిరించారు, కంప్లైంట్ ఉంది మీ మీద, మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళండి అని మమ్మల్ని బెదిరించారు. మా ఇంటి మేము శుభ్రం చేసుకుంటే కంప్లైంట్ ఏంటని చెప్పేసి మేము మీరెవరు అని అడిగితే ఆయన కొంచెం